హాయ్ హలో, ఈరోజు మునక్కాయ పాలు పోసి కూర ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. ముందుగా 4 మునక్కాయలు, 3 టమాటాలు, 2 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు కోసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ మునక్కాయలు ఎక్కడియో కాదండి, మా ఇంటి పక్కన వాళ్ళు ఇచ్చారు. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను పామ్ ఆయిల్ వాడతాను, మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ అది వేసుకోండి. తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళు ఇచ్చారని చెప్పాను కదా, అవి వాళ్ళ చెట్టుకి కాసినాయండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర, ఆవాలు, అంతే, ఇంకేం వేయకూడదు, టేస్ట్ మారిపోద్ది, బాగుండదు. ఇవి వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. మాకు మునగ చెట్టు ఉన్నదండి. రోడ్డు వైండింగ్లో ఇల్లు పోయినట్టు మాది సైడ్ కాలువ వైండింగ్లో మా మునగ చెట్టు పోయింది. ఇప్పుడు పక్కన వాళ్ళ మునగ చెట్టు వాళ్ళ కాయలు కాస్తే మాకు వాళ్ళు ఇస్తున్నారు. అప్పుడు మేము కాయలు కాస్తే వాళ్ళకి ఇచ్చేవాళ్ళమి, ఇప్పుడు వాళ్ళు మాకు ఇస్తున్నారు. అవే మునక్కాయలు వేసి పాలు పోసి చేస్తున్నాను. చెట్టు కాయలు అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిందండి. 1.5 టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. కలుపుకొని తర్వాత టమాటా ముక్కలు వేసుకుంటున్నాను.
చెప్పమ్మా. ఇడ్లీ వేసాడా?
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. టమాటా వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టుకోవాలి.
ప్లేట్ వేసుకోరా.
ఫ్లేము సిమ్లో పెట్టుకోవాలండి, టమాటా మాడిపోతుంది.
ప్లేట్ తీసుకోరా విషు.
మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా వేగితే అవి బాగా వేగుతాయండి. ఇప్పుడు మూత తీసి అవి టమాటా ముక్కలు కొంచెం మగ్గినాయి. ఇప్పుడు మునక్కాయ ముక్కలు వేసుకుంటున్నాను. బాగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నప్పుడు ఏంటంటే ఈవెన్గా వేగుతాయి అన్నమాట. మునక్కాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలండి.
మూత పెట్టుకోవాలి. సిమ్లోనే వేగనివ్వాలి. కొంచెం టమాటాలో మునక్కాయలు మగ్గితే అవి బాగా టేస్ట్గా ఉంటాయి. చెట్టుకాయలు కాబట్టి ఎక్కువ మగ్గన అవసరం లేదు. ఒక 5 నిమిషాలు తర్వాత మళ్ళీ కలుపుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మునక్కాయలు లోపల కల్లా మనకి అదంతా ఫ్లేవర్స్ వెళ్ళవండి. కలుపుకుంటే అదంతా టమాటా ఫ్లేవరు, ఉల్లిపాయ ఫ్లేవరు అంతా లోపలికి పట్టుకొని బాగుంటాయి. నేను ఇందాక ఉప్పు వేయడం మర్చిపోయాను. పసుపు వేసేటప్పుడే ఉప్పు వేసుకోండి. నేను ఇప్పుడు వేస్తున్నాను. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. స్మెల్ బాగుంటుంది. ఇంకేం మసాలాలు ఏం అవసరం లేదు. ఓన్లీ 4 వెల్లుల్లి రెబ్బలు చాలు. తర్వాత మూత పెట్టుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత వేగుతున్నాయి కదా. ఇప్పుడు కారం 1.5 స్పూన్, టేబుల్ స్పూన్. బాగా కారం తినేవాళ్ళు వేసుకోవాలి. పాలు పోస్తున్నాం కాబట్టి మనం ఏం చింతపండు అవేమి వేయట్లేదు కాబట్టి కారం ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే కూర మంటగా ఉంటుంది. మా పిల్లలు అయితే అస్సలు కారం తక్కువ తింటారు, కారం ఏం పెద్దగా తినరు. నేను అందుకే 1.5 స్పూన్ వేసాను. మీరు బాగా స్పైసీగా తినాలనుకుంటే 2 స్పూన్లు వేసుకోండి. తర్వాత చిన్న కప్పుతో వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలబెట్టుకొని కొంచెం మునక్కాయ ఉడకాలి కదా ఫ్రెండ్స్, అందుకు వాటర్ అవి వేసుకొని మూత పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత మునక్కాయ ముక్క బాగా ఉడికిపోయింది. కలబెట్టుకొని ఉడికిందా లేదా చూసుకుంటున్నాను. ఉడికింది. ఇప్పుడు అసలు పాయింట్, అవి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వాటిని ఇంకా కదపకూడదు. ఇప్పుడు మనం తీసుకున్న పాలు ఫుల్ క్రీమ్ కానీ పాలైతే, నేనైతే బర్రె పాలు పోయించుకుంటాను. పావు లీటర్ వేసేసాను చిక్కటి పాలు, నీళ్ళు కలపకుండా. గంటి పెట్టి మాత్రం కళ్ళు పెట్టకూడదు. పాలు పోసుకున్న తర్వాత అస్సలు కలబెట్టకూడదండి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ఉంది.
10 నిమిషాల తర్వాత medium flame, only medium flame, ఎందుకంటే మాడిపోతుంది పాలు కదా. ఇప్పుడు కలుపుకోవచ్చు. అవి పాలు విరిగితే కూర అంతా బాగుంటుంది. మనం కలిపామంటే కూర మొత్తం అదొక మారిపోతుంది. ఉప్పు చూసాను, నాకు కొంచెం సాల్ట్ తక్కువైనట్టుంది, నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కూరలో ఏం వేసినా వేయకపోయినా ఉప్పు మాత్రం పడాలండి. అది పడకపోతే కూర ఎంత చేసినా, మీరెంత టేస్ట్ చేసినా ఉప్పు చాలకపోతే కూర బాగోదు. రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, సర్వ్ చేసుకునే వీడియో తీయలేదు, మీరు సర్వ్ చేసుకొని తినేసేయండి.